హైదరాబాద్ లో సంచలనం రేపిన చందానగర్ ఖజానా జ్యువెలర్స్ లో పక్కా పథకం ప్రకారం దోపిడీ జరిగినట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. ద్విచక్ర వాహనాల వినియోగం, దోపిడీకి ఎంచుకున్న ప్రాంతం, సమయం, దుకాణం, పారిపోయిన మార్గాలు ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దేశవాళీ తుపాకులతో తమిళనాడు ముఠా ఈ ఘటనకు తెగబడినట్లు అనుమానిస్తున్నారు.
హైదరాబాద్ చందానగర్లోని ఖజానా జ్యువెలర్స్ లో చోరీ కేసులో నిందితుల కోసం వేట కొనసాగుతోంది. చోరీకి పాల్పడిన దుండగులు రెండు ద్విచక్ర వాహనాలపై పారిపోగా వాటిని ఆర్సీపురంలో సెకండ్ హ్యాండ్ కు కొనుగోలు చేసినట్లు పోలీసులు గుర్తించారు. బీదర్లో ఇద్దరు నిందితులు చిక్కినట్లు తెలుస్తున్నా పోలీసులు నిర్ధారించడం లేదు. తమిళనాడుకు చెందిన ముఠా ఈ ఘటనకు పాల్పడినట్లు అనుమానిస్తున్నారు. నిందితులు దేశవాళీ తుపాకులు ఉపయోగించినట్లు తెలుస్తోంది. మంగళవారం నిందితుల్ని పట్టుకోవడానికి పది బృందాలు ఏర్పాటు చేసిన పోలీసులు మరిన్ని ఆధారాలు చిక్కడంతో అదనంగా రెండు బృందాలను నియమించారు. ఈ ఘటన మీద కేసు నమోదు చేసిన చందానగర్ పోలీసులు దోపిడీ జరిగినప్పుడు దుకాణంలో ఉన్న ముప్పై నాలుగు మంది సిబ్బంది నుంచి వాంగ్మూలాలు సేకరించారు. మరోవైపు నిందితుల కోసం పోలీసులు బీదర్ వరకు ఉన్న వందలాది సీసీ కెమెరాల ఫుటేజీలను పరిశీలిస్తున్నారు. ఈ ముఠా దోపిడీ చేసిన తర్వాత ద్విచక్ర వాహనాల మీదే పరారయ్యారు. చందానగర్, లింగంపల్లి, బీరంగూడ, జిన్నారం, వట్పల్లి మీదుగా కర్ణాటకలోని బీదర్ వరకు ద్విచక్ర వాహనాల మీద వెళ్లినట్లు గుర్తించారు. టోల్గేట్లు, చెక్ పోస్టుల దగ్గర నిఘా ఉంటుందనే ఉద్దేశంతో పోలీసుల్ని తప్పుదోవ పట్టిస్తూ సీసీ కెమెరాల నిఘా తక్కువగా ఉండే ప్రాంతాల మీదుగా పారిపోయారు. దోపిడీ కోసం వచ్చిన దుండగుల్లో ఒకడు అసిస్టెంట్ మేనేజర్ ధనుంజయ్ని కొట్టి నేరుగా తొలి అంతస్తులోని లాకర్ రూమ్ కు తీసుకువెళ్లాడు. సీసీ కెమెరాల మానిటర్ను తుపాకీతో కాల్చి లాకర్ తాళం ఎక్కడంటూ భయపెట్టాడు. దీన్ని బట్టి నిందితులకు ఖజానా జ్యువెలర్స్ భవనం మీద అవగాహన ఉన్నట్లు పోలీసులు స్పష్టతకొచ్చారు. ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి పది గంటల నలభై ఆరు నిమిషాల మధ్య దోపిడీ జరిగింది. ఈ సమయంలో దుకాణంలో వినియోగదారులు ఉండరని ముందస్తుగా గుర్తించి దోపిడీకి తెగబడ్డారు. ఇందుకోసం ముందు రోజు రెక్కీ చేసి ఉంటారని భావిస్తున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని అంతకు ముందు రోజు దుకాణానికి వినియోగదారులా వచ్చి అనుమానాస్పదంగా కనిపించిన వారి వివరాలు, సీసీ కెమెరాల ఫుటేజీలను పరిశీలిస్తున్నారు. దోపిడీ సందర్భంగా కాల్పుల్లో గాయపడ్డ Khazana jewellers deputy manager Satish ప్రస్తుతం కోలుకుంటున్నారు. వైద్యులు అతడి కాలి నుంచి తూటాను తొలగించారు. త్వరలో ఆసుపత్రి నుంచి డిశ్చార్జి అవుతారని పోలీసులు తెలిపారు.